గౌరవం ప్రదర్శించారో ఆ గుడారములోకి మోషే వెళుతున్నప్పుడు, దేవుని సేవకుడుగా పిలువబడిన మోషే మందిరానికి వెళుతున్నప్పుడు పాళెమంతా ఏం చేసింది? ప్రతివాడు తన గుడారపు ద్వారముందు నిలిచి ఆ గుడారములోనికి పోవు వరకు అతని వెనుక తట్టు నిదానించి చూచుండిరి అన్నాడు. తొమ్మిదవ వచనం, మోషే ఆ గుడారంలోనికి పోయినప్పుడు ఆ మేఘ స్తంభము గుడారం మీద నిలువగా, దీనికి ఒక పేరు ఇలా పెట్టుకున్నాను, మేఘం మీద లేక మందిరం మీద గుడారం మీద మేఘము ఉంది అంటే దేవుడు అక్కడ ఉన్నాడు అని అర్థం. అలాగైతే నేను దాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాను, ఆ వచ్చిన ఆ మందిరం దగ్గరికి, అంటే పాళెములో ఏర్పాటు చేయబడిన, పాళెము దగ్గరలో ఏర్పాటు చేయబడిన ఆ మందిరము పైన ఇప్పుడు ఏం దిగింది? మేఘం దిగింది. మేఘం దిగింది అంటే అక్కడ దేవుడు ఉన్నాడు. దాన్ని ఇలా చెప్పుకుందామా? మందిరం దగ్గరికి వస్తే దేవుని స్వరూపం ఉంటుంది. నా మాట అర్థమైందా? మరలా చెప్తాను, ఏ దేవుణ్ణి మనం వెతుకుతున్నామో ఆ దేవుని స్వరూపం ఎక్కడ ఉంటుంది? మందిరం. అది దేవుని స్వరూపం ఉండే స్థలం మందిరం. ఇంకెక్కడ దొరకదు మందిరంలో దేవుని స్వరూపం. దేవుని స్వరూపం మందిరం దొరికింది. ఒకవేళ మందిరంలో దేవుని స్వరూపం ఉండదంటే ఇక్కడ ఒక పెద్ద పటం పెట్టి, పెద్ద పటం పెట్టి ఇక్కడ కొంతమంది గిఫ్ట్లుగా ఇస్తారు మందిరాలకి, ఎల్లో ప్రార్థనలు పెట్టుకునే సేవకులకి గృహప్రవేశాలు అప్పుడు ఏం చేస్తారంటే పెద్ద పటాలు తెచ్చి పెడతారు. వినండి, ఇక్కడ ఏం పటాలు ఉండవు. ఇక్కడ చూడండి, ఏదైనా పటాలు ఉన్నాయా? పటాలు ఏమున్నాయి? వాక్యం. మళ్ళీ మీరు అంటే బెలూన్లు ఉన్నాయి అంటారు మళ్ళీ కొంతమంది. ఏదో ఓపెనింగ్ కోసం కట్టారు అంతే, కానీ ఏం కనపడుతున్నాయి? వాక్యాలు. నేనైతే అవి కూడా అంత అవసరం కాదు, బెలూన్లు అవసరం లేదు మందిరానికి. మనకి మా మందిరం ఓపెనింగ్ చేసినప్పుడు ఏ బెలూన్లు కట్టలా, దాదాపు నలభై లక్షలు పెట్టి కట్టే మందిరం పొన్నూరులో. ఎవరిని రూపాయి అడగల, ఎవరి దగ్గరికి వెళ్ళాల. అర్థమైందా? స్థానిక సంఘం మాత్రమే ప్రయాసపడి కట్టింది, సేవకుని కుటుంబమే కష్టపడి కట్టింది, వేరెవరి దగ్గరికి అడగల, ఎన్నడూ వెళ్ళాల. లేకపోతే పస్తులు పడి చచ్చిపోతాం తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళి మాకు రూపాయి ఇవ్వమన్నాడు. ఇది విశ్వాస జీవితం, దేవుని మీద నమ్మకంతో పనిచేసేవారు. అర్థమైందా? సరే, మందిరంలో దేవుని స్వరూపం కనపడిందంటే ఇక్కడ ఏదో పటాలు ఉంటాయి అని అభిప్రాయం కాదు. కొంతమంది ఏమంటారంటే మనుషుల్లోనే దేవుళ్ళు ఉండారంటారు. అర్థమైందా? మనుషుల్లో దేవుళ్ళు ఉన్నారు, ఇది కూడా కాదు. కానీ రండి, ఎలా దేవుడు ఇక్కడ ఉంటాడు? దేవుని స్వరూపాన్ని ఇక్కడ ఎలా చూడవచ్చు? దేవుణ్ణి వెదకే వారికి దేవుడు కనబడతారు ఇక్కడ. ఎలా దేవుని స్వరూపం ఉంటది ఇక్కడ? ఎలా చూద్దామా? ఆ కొంచెం వివరంగా జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం చూడండి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
ఆ ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అన్నాడు. ఈ మాట వినండి. దేవుణ్ణి పోలి నడుస్తున్నప్పుడు అక్కడ ఎవరు కనపడతారు? దేవుడు కనపడతాడు, అంతే. దేవుణ్ణి పోలి నడుస్తున్నప్పుడు దేవుడు కనపడతాడు. ఇప్పుడు దేవుని పడ పోలి నడవాల్సింది ఎవరు? పల్లపాడు సంఘస్థులు, అంతేనా? ఏమిటారు? పల్లపాడు సేవకులు ఎవరిని పోలి నడవాలి? అంటే ఇంకో మాట చెప్తా, ఈ మందిరములో కూడి వచ్చే ప్రభువు పిల్లలు ఎవరిని పోలి నడవాలి? దేవుని పోలి నడవాలి. ఒక్కొక్క సహోదరుడు ఒక్కొక్క సహోదరి దేవుని పోలి నడుస్తున్నప్పుడు ఇక్కడ కనబడే స్వరూపం ఏది? దైవ స్వరూపం. దైవ స్వరూపం కనపడింది. మనమందరం క్రీస్తు ప్రతిబింబాలం తెలుసా? ప్రభువు నమ్మిన ప్రతి వ్యక్తి క్రీస్తు ప్రతిబింబాలు. పౌలు అందుకే అంటాడు, మీలో క్రీస్తు స్వరూపము ఏర్పడాలని గలతీ పత్రికలో జ్ఞాపకం చేస్తాడు. మనము ప్రభువుని పోలి నడుస్తున్నప్పుడు, దేవుని పోలి నడుస్తున్నప్పుడు మనలో కనబడే రూపం ఆయన రూపం, ఆయన స్వరూపం. అలాగైతే దేవుణ్ణి వెదకాలని ఆశ కలిగి, దేవుడు ఎవరో చూడాలని ఆశ కలిగి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, అమ్మా ఇక్కడున్న సహోదరులు సహోదరులు వీళ్ళు ఎవరిని చూపించాలి? ప్రభు అన్నాడు, నేను లోకమునకు, నేనే లోకానికి వెలుగు అన్నాడా? ఇంకేమని చెప్పాడా? మీరు లోకానికి వెలుగు, అంతే కదా. నేను లోకానికి వెలుగు, మీరు ఎవరు లోకానికి వెలుగు? దేవుని పోలి నడుచుకునేవారు. దేవుని పోలి నడుచుకునేవారు లోకానికి వెలుగు. ఆయన లోకానికి వెలుగు, ఆయన్ని పోలి నడుచుకునేవారు లోకానికి వెలుగు. ఇప్పుడు ఈ మాట చెప్తాను, దేవుని వెతకాలని వచ్చిన వారు మందిరములో లోకానికి వెలుగుగా ఉన్న వీరిని చూస్తే ఎవరు కనపడతారు ఇప్పుడు చెప్పండి? జీవము వెలుగైన యేసుక్రీస్తు కనపడతాడు. అర్థమైందా? సో దేవుని స్వరూపం ఉన్న స్థలం ఇది. యెహోవాను వెదకే వారందరూ ఎక్కడికి వస్తున్నారు? పాలెం నుండి ఎక్కడికి వస్తున్నారు? గుడారానికి, మందిరానికి వస్తున్నారు. మందిరం దగ్గర ఏముంది? నెంబర్ వన్, దేవుని స్వరూపం ఉంది. దేవుని స్వరూపాన్ని ఎక్కడ చూపాలి? ప్రతి విశ్వాసి చూపాలి. నేను మరలా చెప్తున్నా, ఈ స్థలం దేవుణ్ణి స్తుతించే స్థలమే తప్ప దేవుని ప్రతిబింబాలుగా ప్రతి సహోదరుడు ప్రతి సహోదరి కనబడాలి తప్ప, వినండి, దేవునికి విరోధమైన రూపాలుగా ఎప్పుడూ కనబడాలి. ప్రభువు కనబడాలి మనలో, మనలో క్రీస్తు కనబడాలి. బాప్తిసమిచ్చి యోహానును చూచి అన్నారు, ఇతడు క్రీస్తై ఉండునేమో అన్నారు. సో గుర్తుపెట్టుకోండి, నమ్మిన దేవుని పిల్లలమైన మనము మందిరములో కూడుకొని ఆరాధన చేసే మనం, ప్రార్థన చేసే మనం, పాటలు పాడే మనం, బయట నుండి మందిరానికి వచ్చే వారికి ఎవరిని చూపించగలగాలి? క్రీస్తును చూపించాలి. అలా చూపించగలిగితే అనేకులు మందిరానికి చేరి వస్తారు. బాల్కనీ బట్టలు మళ్ళా ఇంకో స్థలం మనకు వచ్చింది.
అర్థమైందా? సో ఇవి జరగాలి అంటే ఆ ఈ స్థలంలో ఎవరి స్వరూపం ఉండాలి? మరలా చెప్తున్నా, స్వరూపం అంటే అంటే మీరు ఇంటికి వెళ్ళి తలా ఒక పటం తెచ్చి పెట్టబాకండి, మీకు దండం పెడతా. ఎవరి పటాలొద్దు. బైబిల్ చెప్పిన మాట ఏంటంటే ఏ రూపం మీరు అన్నాడు. ఇంకేమన్నాడు? విగ్రహారాధన. మనం తెలియక కొంతమంది భయపడుతుంది అనుకున్నాం, కానీ మనం సిలువలు పెట్టి ప్రార్థన చేసినా విగ్రహారాధన. బైబిల్ ఏ రూపాన్ని చెప్పలేదు, దేవుడు ఏ రూపాన్ని చెప్పలేదు. దేవుడు ఏమై ఉన్నాడు అన్నాడు? నేను ఆ దేవుడు ఆది ఆది వాక్యం ఉండిన వాక్యము దేవుని యొక్క చెప్పండి ఇప్పుడు ఏమన్నాడు? వాక్యము అంతే, ఆయనే వాక్యం, వాక్యమే దేవుడు. అవసరతను బట్టి మానవ రక్షణ కొరకు యేసుక్రీస్తుగా మనుషుడిగా ఈ భూలోకానికి వచ్చాడు తప్ప, ఆయన మనుషుడిగా వచ్చినప్పుడైనా నేను ఈ రూపంలో ఉంటాను, నాకు గడ్డం ఉంటది, నాకు ఒక అంగి ఉంటది, నాకు ఒక తాడు ఉంటది, ఇవన్నీ చేసి ఫోటో పెట్టుకొని పూజ చేయండి అన్నాడా? అనలేదు, అనలేదు. దేవుని మందిరాలు దేవుని పటాలు చూపించవు. అసలు ఏ రూపం లేదు బైబిల్ ప్రకారంగా. ఏ రూపం చేసుకోవడానికి వీల్లేదు క్రైస్తవుడు. కానీ నీవే ఒక క్రీస్తులా కనబడాలి, నీవే దైవ ప్రతిరూపంగా కనబడాలి. ఆయన అన్నాడు, నేను పరిశుద్ధుడు కనుక అంతే. మనలో పరిశుద్ధత కనబడితే ఆ దేవుని మందిరం దగ్గర దేవుని చూడగడానికి వచ్చిన వారికి ఎవరు కనబడతారు? అర్థమైందా? సో మందిరం దేవుని స్వరూపం ఉంటుంది ఈ మందిరం దగ్గర. రెండవది రెండవది చదువుదాం అక్కడే ముప్పై మూడవ అధ్యాయం. ఇంకా దాటిపోదాం, సమయం అవుతుంది కాబట్టి. నెంబర్ వన్, పాళెములో దేవుణ్ణి వెతకాలనుకున్న వారందరూ ఎక్కడికి వస్తారు? ఎక్కడికి వచ్చిపోతున్నారు? మందిరానికి వచ్చిపోతున్నారు. మందిరం దగ్గర ఏముంది? నెంబర్ వన్, దేవుని స్వరూపం ఉంది. దేవుని స్వరూపం ఉంది. ఆ గుడారం మీద మేఘం దిగింది అంటే ఆ మేఘం దేవుని ప్రత్యక్షతను చూపించింది. ఆ మందిర మేఘం దేవుని స్వరూపానికి గుర్తు అని గుర్తుపెట్టుకుందాం. ఆ మేఘమే అక్కడ ఉన్నప్పుడు దేవుడు వారి మధ్య ఉన్నాడు అని గుర్తించిన స్థలం అది. ఆగుదాం. సో ఈ స్థలం, ఈ మందిరం దేవుని స్వరూపం ఉన్న స్థలం. పాత నిబంధన కాలానికి క్రొత్త నిబంధన కాలానికి వ్యత్యాసం ఉంది. ఆ కాలంలో మేఘం, మహిమ ఇవి కనబడ్డాయి. కానీ ఈ రోజు ఆ క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనమే క్రీస్తు స్వరూపం. అర్థమైందా? మనమే, మనలో ఆయన గుణలక్షణాలు ఉండాలి, మనలో ఆయన మూర్తిమత్వం ఉండాలి. ఆయన మూర్తిమత్వం మనలో ఉన్నప్పుడు వచ్చిన వారు ఎవరిని చూస్తారు? ఇప్పుడు మరలా చెప్పండి, దేవుని స్వరూపాన్ని ఎవరిలో చూడాలి? మనలో. అది గుర్తుపెట్టుకోండి. మనలో చూడటం అంటే మనం ఏమన్నా ఒక ఆకారం పెట్టుకున్నావా? మామూలు కొంతమంది రాజకీయ నాయకులు చూపించినట్టు ముఖానికి ఏం పెడతారు? మాస్కులు పెడతారు. మాస్కులు అంటే మీరు కరోనా మాస్కులు అనుకున్నారు పొరపాటు. ఫేస్ మాస్కులు పెడతారు. ఆ మాస్కులు పెడితే ఆయన ఒక ఫలానా రాజకీయ నాయకుడు అనుకుని యాక్షన్ చేస్తున్నారు. ఆ మాస్కులు ఏం పెట్టక్కర్లా, ఈడ అమ్మరు కూడా మాస్కులు. అసలు నీ ముఖమే ఎవరిలా కనబడాలి?
మనలో పరిశుద్ధత ఆయన చూపించాలి, మనలో వెలుగు ఆయన చూపించాలి. ఇది దేవుని స్వరూపం ఉన్న స్థలం. నేను అంటాను, ఎంతమంది ప్రభు పిల్లలు ఉండగా ఇంతమందిలో ఆయన స్వరూపం కనపడుతుంటే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించండి. రెండవ ముప్పై మూడవ అధ్యాయం వచనం పదకొండు.
మనుష్యుడు తన స్నేహి స్నేహితునితో మాట్లాడు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
తన స్నేహితులతో మాట్లాడినట్లు ఆ అలాగైతే పాలెము నుంచి మందిరం దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఉన్న రెండవ ఫలితం ఏంటంటే, ఒకటి దేవుని స్వరూపం ఉంటుంది, రెండవది దేవుని స్వరం ఉంటుంది. ఇక్కడ ఏముంటుంది? దేవుని స్వరం ఉంటుంది. దేవుని స్వరం ఉంటుంది. దేవుని స్వరం అంటే మెల్లగా రాత్రిపూట ఏ మందిరం అంటే నేను వచ్చానండి అని అందరికీ పొరపాటున అట్ట అనుకునేది. దేవుని స్వరము ఈరోజు ఏంటి? ఆయన వాక్యం, ఆయన స్వరం, ఆయన స్వరూపం దేవుని వాక్యమే, తప్పేం కాదు. ఆయన వాక్యం.